Friends, very good evening to all. Welcome back to Vijitha Rajakumar YouTube channel. So ఈరోజు వీడియోలో మనం mphw second year వారికి midwifery అనే సబ్జెక్టు నుండి ఫైనల్ ఎగ్జామినేషన్లో వచ్చే ముఖ్యమైన ప్రశ్నలు మన సమాధానాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. సో ఈరోజు వీడియోలో ముఖ్యంగా గన్ షాట్ క్వశ్చన్స్ అంటే గురి తప్పకుండా ఫైనల్ ఎగ్జామినేషన్లో వచ్చే క్వశ్చన్స్ అనేది మీకు పీడిఎఫ్ రూపంలో అందచేయడం జరుగుతుంది, కేవలం హండ్రెడ్ రూపీస్తో మాత్రమే. ఒకవేళ ఈ పీడిఎఫ్ మీకు కావాలంటే కేవలం eight zero eight eight zero nine six eight zero four three four two నెంబర్ని మీరు సంప్రదించినట్టయితే వెంటనే మీకు పీడిఎఫ్ రూపంలో అందచేయడం జరుగుతుంది. కేవలం హండ్రెడ్ రూపీస్ మాత్రమే. నా యొక్క వీలుని బట్టి సిక్స్ మార్క్స్ క్వశ్చన్ సపరేట్గా ఉంటుంది, లేదా టూ మార్క్స్ క్వశ్చన్ సపరేట్గా ఉంటుంది, లేదంటే ఓవరాల్గా ఒకటే పీడిఎఫ్ రూపంలో మీకు అందచేయడం జరుగుతుంది. కాబట్టి మిడ్ వైఫర్లో సిక్స్ మార్క్స్ టూ మార్క్స్ అన్నీ కలిపే ఉన్నాయి. ఎందుకంటే midwifery చాలా వ్యాస్ట్ సబ్జెక్టు, చాలా ఎక్కువ కంటెంట్ ఉంటుంది. అర్థం కాకపోతే మనం ఓన్గా రాయలేము. ఓకే, అర్థం చేసుకుంటే ఈజీగా స్కోర్ చేసే సబ్జెక్టు కూడా. ఓకేనా? కాబట్టి చాలామంది భయపడుతూ ఉంటారు, అమ్మో సెకండ్ ఇయర్లో midwifery చాలా టఫ్గా ఉంటుంది. ఆబ్వియస్ చాలా టఫ్గా ఉంటుంది. అందుకనే మీరు ఒకవేళ ఇర్రెగ్యులర్ స్టూడెంట్స్ అయినా సరే, కాలేజ్కి వెళ్ళలేకపోయినా కొన్ని అనివార్య కారణాల వల్ల, ఓకే, అంటే చాలా ఇయర్స్ తర్వాత, ముఖ్యంగా ఈ వొకేషనల్ కోర్సెస్ అనేది డిగ్రీ అయిపోయి పీజీ అయిపోయి జాబ్ పరంగా సెక్యూరిటీ ఉంటుందని mphw కోర్సెస్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వారి కోసం, ఎందుకంటే చాలా గ్యాప్ వస్తుంది. ఓకేనా? ఎందుకంటే వేరే డిగ్రీస్, ఇది మెడికల్ ఫీల్డ్, ఈ మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి సబ్జెక్ట్ అంతగా ఐడియా ఉండదు. అలాంటి వారికి చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా చాలా తక్కువ టైంలో ఎక్కువ మార్క్స్ స్కోర్ చేసుకోవడానికి, ఎక్కువ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి Vijitha Rajakumar YouTube ఛానల్లో మీకు పీడిఎఫ్ రూపంలో, అదేవిధంగా ఎక్స్ప్లెనేషన్ విధంగా అన్ని విధాలుగా మీకు సహకారంగా ఉంటుంది. ఓకేనా? కాబట్టి ఒకవేళ మీకు పీడిఎఫ్ రూపంలో కావాలంటేనే వెంటనే లేట్ చేయకుండా ఈ యొక్క నెంబర్ని సంప్రదించగలరు. ఓకేనా? కాబట్టి ఇందులో క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ మాత్రమే ఉంటాయి. జస్ట్ మీకు ఒక ఫార్మాట్ లాగా ఇస్తున్నాను. ఈ విధంగా మీకు డౌట్ రావచ్చు, ఆల్ ఇన్ వన్ క్వశ్చన్సే కదా మేడం. ఆల్ ఇన్ వన్లో చాలా క్వశ్చన్స్ ఉంటాయి, అందులో కూడా ఎగ్జామ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చే క్వశ్చన్స్ మాత్రమే మీకు ఉంటుంది. ఓకేనా? కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్ ఇన్ వన్ ఉంటే మనం పాస్ అయిపోతామా? లేదు కదా. ఎందుకంటే చాలా క్వశ్చన్స్ ఉంటాయి, ఏది చదవాలో అది చదివితే అర్థమవుతుందా కాదు అని చాలా డైలమాలో ఉంటాం. కాబట్టి సో అలాంటి టెన్షన్ ఏం లేకుండా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ప్రీవియస్గా క్వశ్చన్స్ ఏవి వస్తాయి, ఏటి మీద ఎక్కువ క్వశ్చన్స్ అడిగే ఛాన్సెస్ ఉంటుందో అన్నిటిని మీ దృష్టిలో పెట్టుకొని క్వశ్చన్స్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా? మీరు టెన్షన్ పడకుండా ఇది ఈజీగా చదువుకొని మంచి మార్క్స్ స్కోర్ చేయగలరని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఓకేనా? కాబట్టి సో ఈ విధంగా అయితే క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఓకే, అన్ని క్వశ్చన్ టు ఆన్సర్ ఇవి చదివితే సరిపోతుంది. మీకు నాలెడ్జే కాకుండా ఎక్కువ మార్క్స్ స్కోర్ చేస్తారు, మీరే కాలేజ్ టాపర్ అయిపోతారు. చాలామంది కామెంట్స్ అయితే పెట్టారు, మేడం నేను అసలు మీ యూట్యూబ్ ఛానలే నేను చూస్తూ కాలేజ్కి వెళ్ళకుండా మీ యూట్యూబ్ ఛానలే చదివి నేను కాలేజ్ ఫస్ట్ వచ్చానని చాలామంది కామెంట్స్ అయితే పెట్టారు. ఎందుకంటే నేను సెల్ఫ్గా చెప్పట్లేదు, కావాలంటే మీరు యూట్యూబ్లో కామెంట్స్ అయితే చూడండి. ఎందుకంటే ఇది యూట్యూబ్ ఛానల్లో చాలా తక్కువ ప్రైస్ మనీతోటి, అంటే చాలా తక్కువ ప్రైస్ తోటి మీకు అన్ని పీడిఎఫ్స్ అన్నీ అందుబాటులో ఉంటుంది. తక్కువ టైంలో మీరు ఎక్కువ స్కోర్ చేస్తారు, ఎక్కువ నాలెడ్జ్ కూడా గెయిన్ చేసుకునే ఒక్క వెసులుబాటు ఉన్న యూట్యూబ్ ఛానల్ ఏంటంటే అది మనది మాత్రమే ఉంటుంది. ఎందుకంటే సో అన్ని ప్యాకేజ్ విషయంలో చాలా థౌజండ్ థౌజండ్ ప్యాకేజ్ తోటి ఉంటుంది, కానీ మనకు అలా కాదు, తక్కువ ప్రైస్తోని మీకు ఎక్కువ సిలబస్ కవర్ అయ్యే విధంగా ఉంటుంది. ఓకేనా? ఓకే, ఎందుకంటే నేను సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ని, అంటే నేను I completed M S C nursing two thousand thirteen, I worked in various colleges. ఓకేనా? కాబట్టి సో ప్రజెంట్గా నేను గవర్నమెంట్ నర్సింగ్ కాలేజ్ లెక్చరర్గా పనిచేస్తున్నాను మంచిర్యాలలో. మీకు అందుబాటులో ఉండే విధంగానే నేనైతే పీడిఎఫ్స్ చేశాను. ఈజీగా ఉంటుంది, మీరు ఎక్కువ స్కోర్ చేస్తారు, ఎక్కువ నాలెడ్జ్ కూడా గెయిన్ చేస్తారు. ఓకేనా? కాబట్టి చదవండి, టెన్షన్ పడద్దు. ఫస్ట్ మన సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉండాలంటే ఫస్ట్ పాజిటివ్ మైండ్తో మైండ్ సెట్తో ఉండాలి. అంటే ఏం కాదు, ఈజీగా ఉంటుంది, అర్థమవుతుందని. ఒకవేళ మీకు ఎక్స్ప్లెనేషన్ కావాలంటే మన యూట్యూబ్ ఛానల్లో మీరు టైప్ చేయండి, కంటెంట్ టైప్ చేసి బై Vijitha Rajakumar అని కొడితే ఆటోమేటిక్గా మనకు వస్తుంది. ఓకేనా? చూడండి ఒకసారి అన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నీ కూడా మీకు ఆటోమేటిక్గా ఏ వీడియో పెట్టినా కూడా మీకు అందుబాటులోకి ఉంటుంది. ఓకే, mphw courses అనేది ఏపీ వాళ్ళకి తెలంగాణ వాళ్ళకి సేమ్గా ఉంటుంది. ఓకేనా? మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు మేడం, ఏపీనా తెలంగాణ అనే డౌట్ ఏం లేదమ్మా, అందరికీ కూడా సేమ్ సిలబసే ఉంటుంది. ఓకే, కాబట్టి చదవండి, కష్టపడండి, మంచి మార్క్స్ స్కోర్ చేయండి. ఓకే, కాబట్టి ఈ విధంగా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ ఇవి చదివితే సరిపోతుంది, మళ్ళీ టెక్స్ట్ బుక్స్, మళ్ళీ సిలబస్, మళ్ళీ ఆల్ ఇన్ వన్ చదవాల్సిన అవసరం ఏమీ లేదు. జస్ట్ ఇవి చదివితే సరిపోతుంది. మీరు అన్ని మార్క్స్ స్కోర్ చేస్తారు, సిలబస్ మొత్తం కవర్ చేసే విధంగా పీడిఎఫ్ ఉంటుంది. ఇంకా మీకు ఇంకా కావాలంటే యూనిట్ వైజ్ కూడా, నాకు ఒకవేళ టైం ఉంటే యూనిట్ వైజ్ కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే ఇస్తాను. ఆన్సర్స్ చెప్పలేను కానీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే ఇస్తాను. మీకు ఎగ్జామ్కి ముందు మోడల్ క్వశ్చన్ పేపర్స్ రెండు నుంచి ఐదు వరకు అయితే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. కాబట్టి మీకు ఫ్రీ ఆఫ్ అయిపోతుంది. ఓకేనా? ఈ మీ ఈ పీడిఎఫ్ చదవడం ద్వారా okay seventy five percent strain తగ్గిపోతుంది. అదేవిధంగా యూనిట్ వైజ్ ఇంపార్టెంట్ క్వశ్చన్ కూడా చెప్తాను. ఓకే, అది ఫిఫ్టీన్ పర్సెంట్ అవుతుంది. ఇంకా టెన్ పర్సెంట్ అంటే మోడల్ క్వశ్చన్ పేపర్స్ కూడా పెడతాను. కాబట్టి సో మీరు ఈజీగా హండ్రెడ్ పర్సెంట్ ఒక నమ్మకంతో మీరు ఎగ్జామ్ హాల్కి వెళ్ళి ఎగ్జామ్ మంచిగా అటెంప్ట్ చేస్తారు. అంత గ్యారంటీ ఇస్తున్నాను మన యూట్యూబ్ ఛానల్లో. ఓకేనమ్మా? ఓకే, సో టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. సో ఈ విధంగా అయితే క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఓకే, ఏ క్వశ్చన్స్ చదవాలి, ఎక్కడి నుంచి ఎక్కడికి, అంత ఈజీగా నీట్గా మీకు అందుబాటులో ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ ఇయర్ అయితే ట్రై చేస్తాను హండ్రెడ్ పర్సెంట్ mphw material అనేది మనకు అన్ని టెస్ట్ అన్ని బుక్ స్టాల్లో అవైలబుల్గా ఉండే డిజైన్ చేస్తాను. ఎందుకంటే బిజీగా ఉండడం వల్ల వే కాలేజ్లో వర్క్ ఉంటుంది కాబట్టి చేయలేకపోతున్నాను. సో ఎన్నో ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను, కానీ లాస్ట్ టూ ఇయర్స్ నుంచే ఈ పీడిఎఫ్స్ అయితే ఈ విధంగా ఇచ్చాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలామంది స్కోర్ చేశారు, చాలామంది కాలేజ్ ఫస్ట్ వచ్చారు. ఈవెన్ మేడం మా పాప టెన్త్ క్లాస్, నేను ఇంటర్మీడియట్ అయిపోయింది, అయినా కూడా నేను మా కాలేజ్ ఫస్ట్ వచ్చానని చాలా మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారు పిల్లలు. ఎందుకంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఎందుకంటే I'm not your teacher, you are not my student. ఇండైరెక్ట్గా మనకు ఒక కొలాబరేషన్, సారీ ఒక మంచి కోఆర్డినేషన్ అయితే ఉంది. ఎందుకంటే నా ఛానల్ మీరు సపోర్ట్ చేస్తున్నారు, నా ఛానల్లో ఉన్న వీడియోస్ మీరు ప్రతి ఒక్కరు చూస్తున్నారు, దాని దగ్గర రెస్పాండ్ అవుతున్నారు. సో మీరు ఇచ్చే కామెంట్ని బట్టి నేనైతే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఒక మంచి బాండింగ్ అయితే ఉంది మీకు మాకు. కాబట్టి సో నేను సబ్స్క్రైబర్స్ వ్యూయర్స్ కొని కాదు, మన నా నాలెడ్జ్ అనేది పది మందికి యూజ్ అవ్వాలి. సో నాకంటూ సొసైటీలో ఒక మంచి యూట్యూబర్గా ఉండాలనేది ఒక నా కోరిక. అంటే ఏదో రీల్స్ ద్వారా షార్ట్స్ ద్వారా అని కాదు, ఒక మంచి సబ్జెక్టు పిల్లలకి ఇవ్వాలి, అందరికీ యూజ్ అవ్వాలన్న ఉద్దేశం కోసమే స్టార్ట్ చేశాను. ఓకేనా? సో ఫ్యూచర్లో కూడా ఒక ఇన్స్టిట్యూషన్ పెట్టుకుందాం అనుకుంటున్నాను, కానీ సెట్ అవ్వట్లేదు. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ కదా, మళ్ళీ పిల్లలు, సో ఇవన్నీ జర్నీస్ అన్నీ ఉంటాయి కాబట్టి సో కొంచెం ఆలోచిస్తున్నాను. ఎందుకంటే మన ఛానల్లో ఇంటర్ వొకేషనల్ నుంచి ఈవెన్ ఇయర్ నుంచి బిఎస్ నర్సింగ్ కూడా స్టార్ట్ చేశాను, జిఎన్ఎం కూడా స్టార్ట్ చేశాను మన యూట్యూబ్ ఛానల్లో. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో పిల్లలు ఇంటర్ వొకేషనల్ చదివి అయిపోయిన తర్వాత జిఎన్ఎం జాయిన్ అవుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా కామెంట్స్ పెడుతున్నారు, మేడం జిఎన్ఎం కూడా చెప్పండి అని. సో వాళ్ళ కోసమని జిఎన్ఎం కూడా స్టార్ట్ చేశాను. ఓకే, అదేవిధంగా బిఎస్ నర్సింగ్ కూడా ప్రొసీజర్స్ అయితే కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. కాబట్టి సో మీ యొక్క రెస్పాన్స్ని బట్టి నేను వీడియోస్ అయితే చేస్తున్నాను. ఓకేనా? ఇది ఒక కమర్షియల్ పరంగా కాదు. ఓకే, మీరు ఇచ్చిన అమౌంట్ తోటి నేను మరిన్ని బుక్స్ కొని ఆ బుక్స్లో కూడా important previous question and answers అనేది మీకు ఇస్తున్నాను. ఓకేనా? కాబట్టి అది గమనించండి. మీరు ఇచ్చే ఎంత లార్జ్ అమౌంట్ అయితే కాదు, ఓన్లీ హండ్రెడ్ రూపీస్ ఈచ్ సబ్జెక్ట్కి. ఒక బుక్ కొనాలంటే nearly five hundred three hundred rupees అనుకుందాం. అలాంటి బుక్స్ ఒకటి కాదు, చాలా బుక్స్ కొనాలి. తెలుగు మీడియం కొనాలి, ఇంగ్లీష్ మీడియం కొనాలి, first year, second year, A P, Telangana ఇవన్నీ కొనాలంటే కొంచెం ఫైనాన్షియల్గా సపోర్ట్ కావాలంటే సో ఫ్రీగా చెప్పినా కూడా దానికి వర్త్ ఉండదు. కాబట్టి సో మనం కొంత అమౌంట్ పెడుతున్నామంటే దానికి తగ్గట్టుగా నేను కష్టపడతాను, మీరు కూడా కష్టపడతారు. కాబట్టి ఆ పెట్టే అమౌంట్ కొంచెం రీజనబుల్గా ఉంటే ఎవరైనా జాయిన్ అవుతారు. అలాంటి ఉద్దేశం కోసమే ఉద్దేశంతో స్టార్ట్ చేసిన ఛానల్ మన Vijitha Rajakumar YouTube channel. ఓకేనమ్మా? కాబట్టి సో మీకు సాటిస్ఫై అవుతారు, మీకు మంచి రిజల్ట్ వస్తుంది, మీకు నచ్చుతుంది. ఓకే, మీకు ఏ యూట్యూబ్ ఛా అంటే ఎలాంటి డౌట్ ఉన్నా కూడా వెంటనే కామెంట్ రూపంలో తెలియచేయండి. మ్యాక్సిమం ట్రై చేస్తాను, నా యొక్క వీలుని బట్టి మీకైతే అప్లోడ్ అయితే చేస్తాను. సో ఈ ఈ విధంగా అయితే ఉంటుందమ్మా పీడిఎఫ్ అనేది. చూడండి, యూనిట్ వైజ్గా ఇచ్చాను ప్రతి ఇంపార్టెంట్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అన్ని క్వశ్చన్ లాంగ్ క్వశ్చన్స్ ఉన్నాయి, షార్ట్ క్వశ్చన్స్ ఉన్నాయి. అక్కడక్కడ కొంచెం బ్లర్డ్గా ఉంది, సో అది కూడా మీరు గమనించండి, కొంచెం అర్థం చేసుకొని ట్రై చేయండి. ఓకేనా? అది కూడా కామెంట్ రూపంలో తెలియచేయద్దు. ఓకేనా? సో ఈ విధంగా, ఎందుకంటే మీకోసమని ఫాస్ట్ ఫాస్ట్గా స్కాన్ చేసి ఈ విధంగా అయితే పెట్టాను. ఓకేనా? సో మీకు ఎందుకంటే ఎగ్జామ్ చాలా తక్ తక్కువ టైంలో ఉన్నాయి, చాలా తొందరలో ఉన్నాయి కాబట్టి సో నా మీద హోప్స్ పెట్టుకున్న ప్రతి ఒక్క స్టూడెంట్ డిసప్పాయింట్ అవ్వకూడదు. వాళ్ళకి ఏదో ఒక విధంగా యూజ్ అవ్వాలి, హెల్ప్ఫుల్ ఉండాలి అన్న ఉద్దేశం కోసమే ఈ ప్రయత్నము. కాబట్టి ఈ యొక్క ప్రయత్నాన్ని మీరు ఎంకరేజ్ చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఓకే, సో ఇప్పటి వరకు అయితే సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సో నిన్ననే మనం ట్వంటీ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి అయితే రీచ్ అయ్యాం. So thank you all for supporting my channel. మీరందరు సపోర్ట్ చేస్తున్నందుకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, ధన్యవాదాలు కూడా. కాబట్టి ఇంకా ముందు ఇక ముందు కూడా ఇంకా మరిన్ని వీడియోలు చేయాలి, ప్రతి ఒక్క విద్యార్థి కూడా యూస్ఫుల్ అయ్యాలని, ఓకే, దానికి మీ సహకారం నాకు కావాలని నేను కోరుతున్నాను. ఓకే, సో ఈ విధంగా ఈ విధంగా అయితే పీడిఎఫ్ అయితే ఉంటుంది. ఓకే, సో ప్రతి ఇంపార్టెంట్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అయితే ఓకేనా. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Okay, so thank you all for watching my channel. పేషెన్స్గా నా వీడియోను చూస్తున్నందుకు, ఎందుకంటే ఇందులో ఎక్స్ప్లెనేషన్ లేదు, జస్ట్ కంటెంట్ ఏ విధంగా ఇస్తారని చెప్పాను. సో దానికంటే కొంచెం బ్రీఫ్గా చెప్తే బాగుంటుందనే ఉద్దేశం కోసం బ్రీఫ్గా నా గురించి చెప్పేశాను. ఓకే, సో మీకు ఒకవేళ పీడిఎఫ్ కావాలంటే వెంటనే సంప్రదించండి eight zero nine six eight zero four three four two నెంబర్ని. So thank you all once again. Bye bye, see you in next video.